నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. క్రూడ్ ఆయిల్ ట్యాంకర్ బోల్తా, ఆయిల్ కోసం ఎగబడ్డ జనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గట్టుగూడెం గ్రామం దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్తో వెళ్తున్న ట్యాంకర్ బోల్తా, డ్రైవర్కి క్లీనర్కి స్వల్ప గాయాలు. కాకినాడ నుండి హైదరాబాద్ వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ అదుపు తప్పి కింద పడింది. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు ట్యాంకర్ పడ్డ విషయం తెలుసుకొని ఆయిల్ కోసం ఎగబడ్డారు. సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి ప్రజలు గమనించాలి, ఇది క్రూడ్ ఆయిల్, దయచేసి వంట నూనెలో వాడొద్దని హెచ్చరించారు. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
స్మెల్ వస్తుంది అది. అయ్యే అది తాగితే లేనిపోని రోగాలు వస్తాయి.
పది రోజులు మీరేం దాన్ని వాడొద్దు, పక్కనే పెట్టుకోండి. ఉంటే కనుక ఇరవై నాలుగు అయితే.